కర్నూలు నగరాభివృద్ధి ప్రధాన అజెండాగా నగరపాలక సర్వసభ్య సమావేశం జరిగింది. శనివారం స్థానిక ఎస్బీఐ ఎంప్లాయీస్ కాలనీలోని కౌన్సిల్ హాల్లో మేయర్ బివై రామయ్య అధ్యక్షతన సమావేశం నిర్వహించారు. ఎంపీ బస్తిపాటి నాగరాజు, ఎమ్మెల్యేలు గౌరు చరితారెడ్డి, బొగ్గుల దస్తగిరి, కమిషనర్ ఎస్ రవీంద్రబాబు సమావేశానికి హాజరయ్యారు. సమావేశం ప్రారంభించిన కాసేపటికి కాస్త గందరగోళం ఏర్పడడంతో మేయర్ సభను 10 నిమిషాల పాటు వాయిదా వేశారు. ప్రజా సమస్యల పరిష్కారంలో ఇంజనీరింగ్ విభాగం అధికారులు స్పందించే విధానంపై పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి సంతృప్తి వ్యక్తం చేశారు. సమావేశంలో త్రాగునీటి సమస్య, విద్యుత్ దీపాలు, మరుగుదొడ్ల మరమ్మతులు, విద్యుత్ శాఖ కొమ్మలను నరికేసి అలాగే వదిలేయడం వంటి సమస్యలపై వాడివేడిగా చర్చ సాగింది. అలాగే కార్పొరేటర్లు వారి వార్డుల్లోని సమస్యలు లేవనెత్తారు. వాటి పరిష్కారం కోసం డిమాండ్ చేశారు. సమావేశంలో డిప్యూటీ మేయర్ సిద్ధారెడ్డి రేణుక, అదనపు కమిషనర్ ఆర్జీవీ కృష్ణ, మేనేజర్ చిన్నరాముడు, ప్రజారోగ్య అధికారి doctor Vishweshwar Reddy, SE Rajasekhar, city planner Pradeep Kumar, ఆర్వోలు జునైద్ ఇస్రాయిల్, టీపీఆర్ఓ వెంకటలక్ష్మి, సూపరింటెండెంట్లు, ఇతర శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.